Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. ఈరోజు నేను మీకు KASARAKAYA FRY ఎలా చేయాలో చూపిస్తాను. వీటినే చిన్న కాకరకాయలు అని కూడా అంటారు. దీనికి ముందుగా కావాల్సినవి కాసరకాయలు. వీటిని ఒక పావు కిలో తీసుకోవాలి. తీసుకొని వీటిని కొసలు అంటే అటువైపు ఇటువైపు రెండు వైపులా తుంచి ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి. ఇవి మనకు హెల్త్కు చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లకు ఇంకా మంచిది. ఇలా ఒలిచి పెట్టుకున్న కాసరకాయల్ని వాటర్ పోసుకొని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా గిన్నెలోకి తీసుకున్న తర్వాత వీటిలో తగినన్ని వాటర్ పోసుకొని పావు స్పూన్ పసుపు వేసుకొని హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక్క రెబ్బ చింతపండు వేసుకోవాలి. ఇవన్నీ ఎందుకు వేసుకుంటామంటే ఈ కాసరకాయలో ఉండే చిన్నపాటి చేదు పోవడానికి. స్టవ్ మీద పెట్టుకొని హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. ఇవి ఉడికిపోయాయి. వీటిని ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని వడపోత గిన్నెలోకి వడపోసుకోవాలి. ఈ విధంగా వడపోసుకున్న తర్వాత వీటిని కొద్దిసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని మనం వేసుకున్న చింతపండును తీసేసి ఇవన్నీ మొత్తం నీరు పిండేసుకొని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం వాటర్ పోయేటట్లు గిన్నెలోకి తీసుకోవాలి. ఎందుకంటే ఈ కాసరకాయలో ఉన్న చేదంతా ఆ నీటి ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. అందుకని మొత్తం నీరంతా పిండేసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అంటే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చి ముక్కలుగా వేసుకోవాలి. వీటిని బాగా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. వీటినంతా బాగా కలిపిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కాసరకాయల్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇవి సిమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఇవి వేగే లోపల మనము దీంట్లో వేసుకోవడానికి వెల్లుల్లి కారంను రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు స్పూన్ల కారము, రెండు స్పూన్ల కంటే కొద్దిగా ఉప్పు తీసుకోవాలి, ఎందుకంటే కాసరకాయలు ఆల్రెడీ వేసాం కదా. ఒక చిన్న బౌల్ కొబ్బరి, పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ విధంగా కారం మిక్సీ వేసుకోవాలి. కాసరకాయని అప్పుడప్పుడు ఇలా కలుపుకోవాలి. కాసరకాయలు కలర్ మారిపోయాయి, సైజు కూడా తగ్గిపోయాయి, అంటే ఇవి వేగిపోయాయి అని అర్థము. ఇప్పుడు మనం ఇందులో ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారంను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక స్పూన్ చక్కెర వేసుకోవాలి తీయదనం కోసము. మీకు ఇష్టం లేకుంటే వదిలేయచ్చు, ఇష్టపడేవారు ఒక స్పూన్ చక్కెర వేసుకోవాలి. అంతేనండి, KASARAKAYA FRY రెడీ అయిపోయింది. దీన్ని మనం బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. దీనివల్ల మనకు ఐరన్, కాల్షియం పుష్కలంగా లభిస్తాయి. అంతేకాకుండా డయాబెటిక్ పేషెంట్లకు చాలా మంచిది. ఇది రైస్లోకి, చపాతీస్లోకి, రోటీస్లోకి అన్నిట్లోకి బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.